ఈ భూమి మీద అనేక మొక్కలు మన ప్రాణాల్ని రక్షిస్తాయి. అలాంటి అద్భుత ఔషధ మొక్కల్లో uttareni mokka ఒకటి. uttareni mokka తెలియని వారు దాదాపు ఉండరు. ఈ మొక్క గురించి ఆయుర్వేద గ్రంథాలలోని ఈ రహస్యాలు తెలిస్తే ఇక హాస్పిటల్తో పనుండదు. ఆ ఆయుర్వేద రహస్యాలను మీకోసం ఈరోజు చెప్పటం జరుగుతుంది. అందరికీ ఉపయోగపడే ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలా షేర్ చేయటం ద్వారా అందరికీ సహాయం చేసిన వారవుతారు. మన వేదాలు, ఇతిహాసాలు uttareni చెట్టును ఈ భూమిపై పుట్టిన ఒక అద్భుతమైన అమృత మొక్కగా వర్ణించాయి. ఇంత విలువైన మొక్క మన ఊరి చుట్టూ పెరుగుతున్నా దాని ఉపయోగాలు తెలుసుకోలేక మనమెంతో నష్టపోతున్నాం. దీని సర్వాంగాలు ఆధునిక మానవుణ్ణి ఎంత గొప్పగా రక్షిస్తాయో తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఈ రోజుల్లో ఎంతోమంది సంతానయోగం లేక బాధపడుతున్నారు. uttareni mokka సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తుందని ఇప్పటి వారికి చాలామందికి తెలియదు. దీనికోసం uttareni వేరు తెచ్చి బియ్యం కడిగిన నీటిలో అరగదీసి ఈ గంధం పది గ్రాముల మోతాదుగా తీయాలి. ఇక ఆడవారు బహిష్ట స్నానం చేసిన రోజు నుండి పదహారో రోజు వరకు ఒక కప్పు గోరువెచ్చని నాటు ఆవు పాలల్లో పది గ్రాముల గంధాన్ని కలిపి సేవిస్తూ ఉండాలి. అంటే ప్రతిరోజు uttareni mokka వేరును సేకరించటం, శుభ్రంగా కడగటం, బియ్యం కడిగిన నీటితో గంధంలా తీయటం, ఆ గంధాన్ని ఆవు పాలల్లో కలిపి తాగుతుండాలి. ఇలా పదహారు రోజులు చేయాలి. పదమూడో రోజు నుండి భర్తతో కలుస్తూ ఉంటే సంతానం కలుగుతుందని ఆయుర్వేద గ్రంథాలు వివరిస్తున్నాయి. ఇలా మన పూర్వీకులు వాడి సంతాన భాగ్యాన్ని పొందారు. ఇక uttareni మొక్కకు కుక్కకాటు విషాన్ని విరిచే శక్తి ఉందని ఆయుర్వేద గ్రంథాలు వివరిస్తున్నాయి. కుక్కకాటుకు విరుగుడుగా ఇలా చేయవచ్చు. uttareni mokka వేర్లను సేకరించి శుభ్రంగా కడిగి ఈ వేరును నీటితో నూరి బట్టలో వడపోసి మూడు గ్రాముల మోతాదుగా వేరు రసం తీయాలి. ఈ మూడు గ్రాముల రసాన్ని ఇరవై గ్రాముల తేనెతో కలిపి ఉదయం సాయంత్రం నాలుకతో నాకుతూ ఉంటే కుక్కకాటు విషం విరిగిపోతుంది. ఇక గర్భాశయం శుద్ధి అవ్వటానికి, నెలసరి సరిగ్గా అవ్వటానికి, బహిష్ట సమయంలో అధిక రక్తం ఆగటానికి, కాలేయం ప్లేహం శుభ్రపడి మంచి రక్తం వృద్ధి చెంది శరీరానికి కాంతి తేజస్సు రావటానికి uttareni మొక్కతో ఇలా చేయండి. uttareni ఆకులు వేర్లు సమంగా సేకరించాలి. అంటే ఆకులు ఎంత పరిమాణంలో తీసుకున్నామో వేర్లను కూడా అంతే పరిమాణంలో తీసుకోవాలి. ఇక వీటిని శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టాలి. కొన్ని రోజులకు ఎండిపోతాయి. ఇక ఆకులను వేర్లను దంచి పొడి చేసి ఆ మొత్తానికి సమానంగా పటిక బెల్లం పొడి కలిపి దీనిని నిలువ ఉంచుకోవాలి. గాజు సీసాలో నిలువ ఉంచుకుంటే మంచిది.
ఇక ఉదయం సాయంత్రం రెండు పూటల ఆహారానికి గంట ముందు ఈ చూర్ణాన్ని మూడు వేళ్లకు వచ్చినంత నోట్లో వేసుకొని ఒక గ్లాస్ మంచినీరు తాగాలి. ఇలా రోజూ చేయటం వల్ల గర్భాశయం శుద్ధి అవుతుంది, నెలసరి సరిగ్గా వస్తుంది, అధిక రక్తం ఆగిపోతుంది, కాలేయం ప్లేహం శుభ్రపడి మంచి రక్తం ఉత్పన్నమై శరీరానికి కాంతి తేజస్సు కలుగుతాయి. ఆడవారు ఎంతో అందంగా చూడచక్కగా తయారవుతారు. ఇక మొలలతో రక్తమొలలతో చాలామంది బాధపడుతుంటారు. దీనికోసం uttareni ఆకుల రసం యాభై గ్రాములు, ఆవు నెయ్యి యాభై గ్రాములు కలిపి సేవిస్తుంటే రక్త మొలలైనా సరే హరించుకుపోతాయి. ఇలా సేవించే సమయంలో మలబద్ధకం చేసే పదార్థాలు, వేడి పదార్థాలు తినకూడదు. ఇక ఈ రోజుల్లో చాలామంది కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్నారు. దీనికి uttareni mokka దివ్య ఔషధంలా పనిచేస్తుంది. దీనికోసం పచ్చి uttareni గింజలు ఇరవై గ్రాములు మంచినీటితో నూరి వడకట్టి ఆ రసాన్ని పరగడుపున సేవిస్తూ గంట వరకు ఏమీ తినకుండా ఉంటే మూత్రపిండాల్లో రాళ్ళు మూత్రం ద్వారా పడిపోయి మూత్రపిండాల బాధ తగ్గిపోతుంది. ఇక పూర్వం ఆడవారికి సుఖప్రసవం కావటానికి మంత్రసానులు ఈ uttareni పచ్చి ఆకులు ఏడు మరియు ఏడు మిరియాలు కలిపి నీటితో నూరి రసం తీసి తాగించేవారు. ఇలా చేయగానే పావుగంటలో సుఖప్రసవం అయ్యేది. ఇక ఈ రోజుల్లో చాలామంది రక్తం లేక, రక్తం క్వాలిటీగా లేక ఎన్నో వ్యాధులకు గురవుతున్నారు. రక్తలేమి సమస్యను uttareni mokka తగ్గించి రక్తవృద్ధిని చేస్తుంది. దీనికోసం uttareni వేరును సేకరించి శుభ్రంగా కడిగి ముద్దలా నూరాలి. దీనిని పది గ్రాముల మోతాదుగా తీసుకొని ఒక కప్పు ఆవు మజ్జిగలో కలుపుకొని రెండు పూటలా తాగుతుంటే రక్తహీనత అంటే ఎనీమియా తగ్గిపోయి జీర్ణశక్తి బాగా పెరిగి మంచి రక్తం ఉత్పన్నమై శరీరం కాంతివంతంగా మారుతుంది. ఇక ఉదయం లేవగానే ఎవరైతే uttareni వేరుతో దంతాలు తోముతారో వారి దంతాలు అత్యంత బలంగా మారతాయి. సమస్త దంత సమస్యలు పోతాయి. చిగుళ్ళ నుండి రక్తం కారటం, నోటి దుర్వాసన పోయి చిగుళ్ళు గట్టిగా మారతాయి. దంతాలు బలంగా మారి నోటి లోపల ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మన పూర్వీకులు uttareni వేరుతో ప్రతిరోజు దంతాలు తోమబట్టే వారి దంతాలు తొంభై ఏళ్ళు వచ్చినా ఊడేవి కాదు. పూర్వం ఇలాంటి ఆధునిక టూత్పేస్టులు లేవు. కానీ వారికి తొంభై ఏళ్ళు వచ్చినా దంతాలు ఊడేవి కావు. కానీ ఆధునిక కాలంలో యాభై సంవత్సరాలకే దంతాలలో పట్టుకోల్పోయి చిట్లిపోతున్నాయి. దంతాలు పుచ్చిపోయి ఊడిపోతున్నాయి. అమృతం లాంటి అలవాట్లు మాని ఎటువంటి పసలేని విష రసాయనాలను నోట్లో పెట్టుకొని తోముతున్నాము. చరకుడు, సుశ్రుతుడు వారి ఆయుర్వేద గ్రంథాలలో ఇలా వ్రాశారు: ఎవరైతే ఉదయాన్నే uttareni వేరుతో దంతాలు తోముతారో వారి దంతాలు గట్టిపడటమే కాదు, అలాంటి వారి శరీరంలో డెబ్బై రకాల వ్యాధులు నయం అవుతాయని వారు వివరించటం జరిగింది. అంతటి అద్భుతమైంది uttareni వేరు.
ఇక తరచూ తేలుకాటు వల్ల చాలామంది విపరీతమైన నొప్పికి గురై కొన్ని సమయాల్లో ప్రాణాలు కూడా కోల్పోతుంటారు. కాబట్టి తేలుకాటుకు గురైన వారు కంగారు పడకుండా uttareni చెట్లు ఎక్కడైనా వందల సంఖ్యలో ఉంటాయి. మీ ఇంటి దగ్గర పంట పొలాల్లో విరివిగా దొరుకుతాయి. వెంటనే uttareni మొక్కను పీకి ఆ వేరును శుభ్రంగా కడిగి ఆ వేరును నములుతూ నిదానంగా రసం మింగుతూ ఉండాలి. ఇలా రసం మింగుతూ ఉంటే రక్తంలో చేరిన విషం క్రమంగా విరిగిపోతూ ఉంటుంది. నొప్పి తగ్గిందాకా నములుతూ రసం మింగుతుండాలి. ఇలా చేయటం వల్ల తేలుకాటు విషం పూర్తిగా విరిగిపోతుంది. అంతటి శక్తి uttareni mokka వేరుకు ఉంటుంది. ఈ విషయాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. uttareni మొక్కను ఆయుర్వేద గ్రంథాలు సర్వరోగ నివారిణిగా గొప్పగా వివరించటం జరిగింది. uttareni ఆకుల రసాన్ని గాయాలు అయి రక్తం కారే చోట వేస్తే రక్తస్రావం ఆగి గాయం త్వరగా మానుతుంది. ఈగలు వాలే పుండ్లపై uttareni ఆకుల రసాన్ని వేస్తే బ్యాక్టీరియా నశించి పుండు త్వరగా మానుతుంది. ఇక చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురద వంటి వాటిపై ఆకుల రసాన్ని పైపోతగా పూస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయి. ఇక ఈ రోజుల్లో చాలామంది పొట్ట దగ్గర అధిక కొవ్వుతో బాధపడుతున్నారు. దీనికోసం నువ్వుల నూనెలో uttareni ఆకుల రసాన్ని పోసి సన్నని సెగపై మరిగించాలి. నూనె మాత్రమే మిగిలిందాకా ఉంచి దించి చల్లారాక వడకట్టుకొని నిల్వ ఉంచుకోవాలి. ఈ నూనెను ప్రతిరోజు పొట్టపై మర్దన చేసుకుంటుంటే కొవ్వు కరిగి నాజూగ్గా అవుతారు. ఇక ఈ రోజుల్లో నోటిపోత సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. నోటిపోత వస్తే ఏం తినాలన్నా మంట పోటు పుడుతుంటాయి. ఆ బాధ నరకాన్ని తలపిస్తుంది. నోటిపోతను మీ ఇంటి ప్రక్కన ఉండే uttareni mokka తగ్గిస్తుందని చాలామందికి తెలియదు. దీనికోసం నాలుగు లేదా ఐదు uttareni ఆకులు సేకరించి శుభ్రంగా కడగాలి. వాటిని నోట్లో వేసుకొని నములుతూ రసాన్ని నోట్లో పావుగంట ఉంచుకొని ఊసేయండి. ఇలా రోజులో మూడు సార్లు చేయండి. ఇలా చేస్తే నోటిపోత తగ్గిపోతుంది. ఇక చాలామంది మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతుంటారు. అలాంటి వారు uttareni గింజలు ఎండాక వాటిని పొడి చేసి ఒక గాజు సీసాలో గాలిపోకుండా భద్రపరచుకోవాలి. ఎవరైతే మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతున్నారో వారు ఈ పొడిని వేళ్లతో తీసుకుని వాసన చూస్తుండాలి. ఆ గాలిలోని ఔషధాలు మైగ్రేన్ తలనొప్పిని క్రమంగా తగ్గిస్తాయి. ఇలా మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడల్లా చేస్తుంటే శాశ్వతంగా మైగ్రేన్ తలనొప్పి పోతుంది. ఇక చాలామంది నడుము నొప్పితో బాధపడుతుంటారు. అలాంటి వారు కొన్ని ఆకులు తీసుకొని నలిపి నడుముపై నొప్పి ప్రదేశంలో రుద్దాలి. ఇలా రుద్దితే నడుము నొప్పి తగ్గుతుంది.
ఇక జలుబు దగ్గు ఇబ్బంది పెడుతుంటే కొన్ని ఆకులు గ్లాస్ నీటిలో వేసుకొని పది నిమిషాలు మరిగించి దించి గోరువెచ్చగా ఉండగా వాటిని తాగాలి. ఇలా తాగితే జలుబు దగ్గు తగ్గుతాయి. ఇక జ్వరం వచ్చినప్పుడు వీటి ఆకులు గుప్పెడు సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. ఒక స్పూన్ రసంలో చిటికెడు బెల్లం చూర్ణం కలిపి తీసుకుంటే జ్వరం తగ్గుతుంది. ఇక కడుపులో నొప్పితో చాలామంది బాధపడుతుంటారు. అలాంటి వారు uttareni ఆకుల రసాన్ని రెండు స్పూన్లు ఒక గ్లాస్ నీటిలో కలిపి తాగాలి. ఇలా తాగితే వెంటనే కడుపులో నొప్పి తగ్గుతుంది. కాబట్టి uttareni mokka వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియోని షేర్ చేయటం ద్వారా మీరు చాలామందికి సహాయం చేసిన వారవుతారు. అందరూ ఒక్క విషయాన్ని గ్రహించాలి. ఈ మొక్కను చెప్పిన విధంగా మోతాదుగా మాత్రమే తీసుకోవాలి. అధిక మొత్తంలో లోనికి తీసుకోకూడదు.